కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రకాశం జిల్లా దోనకొండలోని కనకదుర్గమ్మ దేవాలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించి మహిళలు తమ మొక్కులను తీర్చుకోవటం జరిగింది. తెల్లవారుజాము నుండే ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఎవరికీ ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రత్యేక జాగ్రత్తలు పాటించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ కార్తీక మాసంలో పౌర్ణమి రోజున పూజా కార్యక్రమాలు నిర్వహించు ప్రతి ఒక్కరూ ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవటం జరిగిందని తెలిపారు. మరికొంతమంది ప్రత్యేక పూజలు ఉపవాసంతో నిర్వహించడం జరిగిందని, అమ్మవారిని దర్శించుకోవటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు వెంకటరామయ్య దంపతుల ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు మరియు ఆలయ నిర్వాహకులు పాల్గొనడం జరిగింది.
ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సందర్భంగా గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ కనకదుర్గాదేవి ఆలయం నందు భక్తులు ఇచ్చేసి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క మహాశివుడి యొక్క అలంకారం చేసి అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు చేసి ప్రత్యేక దీపాలు అలంకరించి విరివిగా పాల్గొని అమ్మవారికి అలాగే శివుడికి ఏర్పాటు చేసినటువంటి శివలింగ ఆకారానికి ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నదానానికి సిద్ధ ఏర్పాటు వచ్చిన భక్త మహాశయులందరికీ ఆలయ కమిటీ వాళ్ళందరూ భోజన కార్యక్రమాలు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.